జర్నలిస్టుని అయితే మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లను జైలుకు తోలిన పాపం పోదు అందుకే ఇవాళ మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మనీ ఆడపిల్లలు జైలుకు తోలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లలను కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఇవాళ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవని పెద్దోళ్ళు చెప్పిండ్రు అధ్యక్ష మమ్మల్ని అందరినీ జైలుకు తోలిండ్రు రాజకీయ కక్షతో దోళలే ఫామ్ హౌజులు కట్టుకున్నది మీరు ఫామ్ హౌజ్లు కట్టుకున్నది మీరు నియమాలు ఉల్లంఘించింది మీరు వాటి వాటిని బయట పెట్టినందుకు జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్ లో పెట్టిన అధ్యక్ష నన్ను పదహారు రోజులు ఒక్క మనిషి లేకుండా ఐఎస్ఐ తీవ్రవాదులను ఎక్కడ పెడతారో అట్లాంటి డిటెన్షన్ సెల్ లో నన్ను పదహారు రోజులు పెట్టింది అధ్యక్ష చెర్లపల్లిలా నేను భయపడలే లొంగిపోలే నీలబడి నిటారుగా కొట్లానే అధ్యక్ష మీరు జైలు దొరితే భయపడతా లేడు ఎవ్వరు లేడు అబద్ధాలు చెప్పి ప్రజలు మబ్బ పెడితే ప్రజలేం అమాయకులు కాదు మీరు చేసిన అన్యాయాన్ని కళ్ళతో చూసింది కాబట్టే మనకు ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చింది అధ్యక్ష